సీరియల్స్‌లో కనిపించిన వాళ్ళు స్క్రీన్ మీద సెవెంటీ ఎంఎం మీద చాలా వరకు ఆడియన్స్ యాక్సెప్ట్ చెయ్యరు. ఆ మిత్ గురించి మీరేం చెప్పాలనుకుంటారు?
మిత్ అని కాదు, అందులో ఒక ఫ్యాక్ట్ రియాలిటీ కూడా ఉంది. నిజం కూడా ఒప్పుకోవాలి ఒక ఫిఫ్టీ పర్సెంట్.
హ్మ్.
ఎందుకంటే టెలివిజన్లో ప్రతిరోజు కనిపిస్తూ ఉన్నప్పుడు ఆడియన్ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను సీరియల్లో చేస్తున్నాను, నేనే ఒక సినిమాలో ఒక ఇంపార్టెంట్ రోల్, పెద్ద రోల్, హీరో రోల్ చేశాను.
హ్మ్.
ఫస్ట్ థియేటర్కి వచ్చిన ఆడియన్ రియాక్షన్ ఎలా ఉంటుందంటే, అరే ఇతను రా ఆ సీరియల్లో చేస్తాడు అని వస్తుంది First impact.
హ్మ్.
ఆ తర్వాత సినిమా స్టార్ట్ అయ్యి ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయిన తర్వాత అతని కథలోకి వెళ్ళి ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిన తర్వాత వేరే. But Initial impact ఏం పడుతుంది, అరే ఇతను సీరియల్ ఆర్టిస్ట్ అని పడుతుంది.
okay. సీ హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే చాలామంది కో సోకాల్ డైరెక్టర్స్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఎందుకు ఆల్రెడీ ఒక ఇంప్రెషన్ ఉన్న వాళ్ళని పెట్టుకుని మనం అదే ఇంపాక్ట్ క్రియేట్ చేయడం, అది ఒక సీరియల్ లాగా అనుకుంటారేమో అని ఒక భావన ఉంటుంది వాళ్ళకి.
ఓకే. హ్మ్.
దానివల్ల ఇది ఎప్పటి నుంచో ఉంది, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి అలా ఎక్కువ ఉంది.
హ్మ్.
బట్ ఈ కొద్ది ఒక ఒక ఐదేళ్ల నుంచి కొంచెం తగ్గింది.